మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి యశ్యా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మూడో వచ్చినాన్ని మనం ధ్యానం చేసుకుందాం యశ్యా గ్రంథము యాభై ఐదో అధ్యాయము వచనంలో నాలుగో లైన్ అండర్లైన్ చేసుకోండి దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును దేవునికి మహిమ కలుగును గాక చిన్నవాడైన దావీదు శ్రమలలో బాధలలో చిన్ననాటి నుండి మనశ్శాంతి లేనటువంటి మనుషుడు దావీదు ఆ దావీదు జీవితంలో దేవుడు చూపిన శాశ్వతని కృప ఏంటంటే గొర్రెలు మేపుకునేటువంటి ఆ దావీదుని ఎన్ని శ్రమలు ఎన్ని రకాల శత్రుత్వాలు భయంకరంగా ఆయన మీదకి దాడి చేసినా ఎక్కడ ఆయనకి దేవుడిని కాపుదల తక్కువ కాకుండా ప్రతి విషయంలో అన్ని శ్రమలను శోధనలను అధిగమించి ఇజ్రాయేల్ దేశానికి ఆయన రెండవ రాజుగా నియమించబడ్డాడు తర్వాత దావీదు తర్వాత తన కుమారుడికి వారసత్వం వచ్చింది తర్వాత తన కుమారుడు సులోమోని దగ్గర నుంచి అలాగా తన కుమారుడు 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 అలాగా ఈ రోజుకి కూడా దావీదు సంతానానికి సంబంధించిన వారే ఈ జనానికి అక్కడ ఏలుబడి చేసేవారుగా ఉన్నారు ప్రియులరా ఎన్నో వేల సంవత్సరాలు గడిచిపోయినా కానీ దేవుని మాట నిరర్ధకము కానేరలేదు కానేరదంతా ఎందుకంటే ఆయన సత్యమైన దేవుడు ఈ దినము అలాంటి కృప అలాంటి ప్రేమ దేవుడు నీ కుటుంబంలో నీ బిడ్డ పక్షంగా ప్రభు చూపిస్తా ఉన్నారు